MS99 TVకి స్వాగతం.
జావీద్ హబీబ్ hair and beauty salon branch open. కస్టమర్లకు అందుబాటులో ధరలు ఉంటాయని నిర్వాహకులు సజీదా, రమేష్, రాకేష్లు చెప్పారు. స్థానిక ఎస్జీడీసీ కళాశాల మైదానం నందు బ్యూటీ సెలూన్ ను సజీదా, రమేష్, రాకేష్లు ఏర్పాటు చేశారు. సెలూన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి టీజీ భరత్ హాజరై ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ అనుభవ జ్ఞానులతో జావీద్ హబీబ్ hair and beauty salon branch నడపడం జరుగుతుందని, కస్టమర్లకు ధరలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. మొదట మాధవ్ నగర్ నందు ఏర్పాటు చేయగా నగర వాసుల నుంచి విశేష స్పందన రావడం జరిగిందని చెప్పారు. నగర వాసులకు తమ సేవలు విస్తరించేందుకు వీలుగా సువిశాలమైన ప్రాంగణంలో మరో శాఖను అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. నగర వాసులు తమ నూతన శాఖను సందర్శించి తమకు సహకరించాలని వారు కోరారు.
ఉల్లిపాయ, ఉల్లిపాయ.
ఫోన్ కావాలా? ఇవి నేను ఇస్తాను.
లేదు
టెంకాయ కుక్క పెట్టని ఏం డాక్టర్?
హాయ్ అండి, నమస్కారం అందరికి. ఈ రోజు గ్రాండ్ లాంచ్ జరిగింది. టీజీ భరత్ గారు వచ్చారు ఇనాగరేషన్ కి. We are very thankful for him for visiting our launch. And ఈ Javed Habib Saloon is the first authorized salon in Kurnool and
It's very spacious and అందరూ అఫోర్డ్ చేసేలాగా వెరీ మంచి సైజ్ లో అందరికి అఫోర్డబుల్ ప్రైజెస్ లో బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ.
కర్నూలులో హైయెస్ట్ కెపాసిటీతో మేమే ఉన్నాం. ఇక్కడ
ఏ సర్వీస్ ఉంటాయి మేడం?
ఇక్కడ మెన్ అండ్ ఉమెన్ కి beauty and hair salon, facials, pedicure, manicures and hair cuts, everything is premium అండి, with in affordable prices. So అందరూ ప్లీజ్ విజిట్ చేయండి and make it great experience visiting here. Thank you so much.
Thank you, thank you.
Madam.
Sajida, Ramesh and Saketh.
Thank you.
Thank you.
Thank you.
మంచి facial services with higher quality brands use చేసి, మేము మంచి ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ ని తీసుకొచ్చి, మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి, మేము వాళ్ళని శ్రద్ధతో పని చేపించి, అందరికి మంచి సర్వీస్ చేయాలని చెప్పి మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
సర్వీస్ లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అందరూ సిటీలో ఉన్న ప్రతి ప్రజానికము హ్యాపీగా అఫోర్డ్ చేసి మంచి సర్వీస్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అందుకోగలగాలని మేము కోరుకుంటున్నాము. Thank you so much.